రాజకీయ పార్టీని నడిపేటప్పుడు రాజకీయ పార్టీలాగానే నడపాలి, లేదా పక్కకెళ్ళి కూర్చోవాలి. ఎందుకంటే ఒక పార్టీ పెట్టాక లక్షలాది మంది నిన్ను నమ్ముకున్నాక ఏదో నేను కార్పొరేట్ కంపెనీ నడిపినట్టు ఒక కన్సల్టెంట్లతో నడుపుతాను, లేకపోతే కనుక ఆ పైన ఉన్నటువంటి వాళ్ళతో నడుపుతాను అంటే నష్టపోయేది చచ్చిపోయేది కార్యకర్తలు. ఇప్పుడు చచ్చిపోయిన కార్యకర్తల సాక్షిగా జగన్ తన వైఖరి మార్చుకుంటాడో లేదో తేల్చుకోవాలి. ఎందుకు అంటే రోజు దాడులు జరుగుతున్నాయి, రోజు ధ్వంసాలు జరుగుతున్నాయి, ఏదో ఒక కేసులు తప్పుడు కేసులు జరుగుతున్నాయి. వెళ్ళి కూర్చోలేడా? ధర్నా కూర్చోలేడా? ఆందోళన కూర్చోలేడా? బోట్లతో గుద్దారంటే వెళ్ళి ఎట్లా బోట్లతో గుద్దుతారు రమ్మనమని చెప్పి వెళ్ళి అక్కడ కూర్చోవాలి బ్యారేజీ మీద, లేకపోతే పోలీస్ స్టేషన్ ముందు కూర్చోవాలి. ఈ వాస్తవంగా అయితే కనుక రెచ్చగొట్టుడు చర్య, కానీ రెచ్చగొట్టడం కాదు, తన వాళ్ళని తను డిఫెండ్ చేసుకోలేకపోతే ఎట్లాగా? బోట్లు వాళ్ళు తన మనుషులు కాదు, బోట్లను అడ్డం పెట్టి ఇప్పుడు ఏకంగా పార్టీని ఒక విధ్వంసం.